అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలం బంగారమ్మపాలెంలో ప్రచారం మొదలుపెట్టిన శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్కు గజమాలతో సత్కరించి గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ మేరకు ఎంపీటీసీ రాపేట అరుణరామ్ ఆధ్వర్యంలో బంగారమ్మపాలెం గ్రామంలో ఆనవాయితీగా లింగాల తిరుగుడు శివాలయంలో కొబ్బరికాయ కొట్టి ప్రచారం ప్రారంభించారు. బంగారంపాలెం నుంచి మొదలై నల్లరేగులపాలెం వరకు ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామాల్లో అశేష జనావాహిని నడుమ అదీప్ రాజ్కు మేమున్నామంటూ మహిళలు మద్దతునిస్తూ ముందుకు కదిలారు. ఈ సందర్భంగా అదీప్ రాజ్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలు ఎక్కడా ఆగే ప్రసక్తే లేదని, సంక్షేమం అంటేనే వైసీపీ ప్రభుత్వం అని స్పష్టం చేశారు. కాగా ఇప్పుడు ఈ పొత్తుల ప్రభుత్వం మేమున్నాం, సంక్షేమం చేస్తామనడం పులిని చూసి నక్కవాత పెట్టుకున్న చందంగా ఉందని ఎద్దేవా చేశారు. సంక్షేమం అంటే పెద్దపీట వేసిన వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడిని పెందుర్తిలో తనకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజలను అభ్యర్థించారు. ఎంపీటీసీ అభ్యర్థి రాపే అరుణరాము మాట్లాడుతూ సంక్షేమం కావాలంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే సాధ్యమని, మనందరం ఇక్కడ అదీప్ రాజును గెలిపించుకోవాలని ఆయన ప్రజలను కోరారు.
ఇవాళ నా మీద పోటీ చేస్తున్న వ్యక్తి ఉన్నారు. పాపం ఇక్కడ టీడీపీ వాళ్ళకి ఎవరికి కూడా సత్తా లేదని చెప్పి ఎక్కడి నుంచి అరువు తెచ్చుకున్నారు పొత్తులో. ఆయన పరిస్థితి ఒకసారి మాట్లాడుకుందాం. ఆయన ఎక్కడ ఉంటారో చెప్పండి. మీరు ఎక్కడుంటారమ్మా? తెలీదా? అలా కాదమ్మా, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వ్యక్తి ఎక్కడుంటాడో తెలియకపోతే రేపు కష్టమైనా నష్టమైనా ఎవరి దగ్గరికి వెళ్తాం? ఎక్కడుంటాడమ్మా ఆయన? నేను కాదు, అవతల వ్యక్తి ఎక్కడ ఉంటాడు? ఎక్కడుంటాడో తెలీదు. పోనీ అది వదిలేయండి, ఎక్కడ ఉంటాడో తెలీదు. పోనీ కంటిన్యూస్ గా ఏ పార్టీలో ఉంటాడో తెలుసా? పోనీ కంటిన్యూస్ గా ఏ నియోజకవర్గంలో ఉంటాడో తెలుసా? నేను రావడం రావడం ఎక్కడో బందర్ అయింది, కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర. అక్కడ నుంచి వైజాగ్ వ్యాపారానికి వచ్చాడు. అక్కడ నుంచి ఫస్ట్ ప్రజారాజ్యం పార్టీలో పెందుర్తి వచ్చాడు. అక్కడ నుంచి congress పార్టీలోకి వెళ్ళాడు. ఇక్కడ పెందుర్తిలో ప్రజలకి చాలునైనా నీ సంగతి అనేసరికి వెంటనే యలమంచిలి వెళ్ళిపోయి టీడీపీ పార్టీలోకి వెళ్ళాడు. టీడీపీలో రెండోసారి చిత్తుగా ఓడించేసరికి అక్కడ నుంచి తీసుకెళ్లి మళ్ళీ వైజాగ్ ఏమో వైసీపీ పార్టీలోకి వచ్చాడు. ఇక్కడ నీకు టికెట్ ఇచ్చాను సీన్ నీకు లేదంటే మళ్ళీ అక్కడ నుంచి ఇవాళ పెందుర్తిలో మళ్ళీ జనసేన పార్టీలోకి వచ్చాడు. అంటే ప్రజారాజ్యం పార్టీ అయిపోయింది, టీడీపీ పార్టీ అయిపోయింది, వైఎస్ఆర్ congress పార్టీ అయిపోయింది, ఇప్పుడు జనసేన పార్టీ. రేపు మిగిలింది ఆ కేఏ పాల్ పార్టీ ఒకటే మిగిలింది. ఇంకా పోనీ ఒక నియోజకవర్గం అంటే పెందుర్తి, పెందుర్తి నుంచి యలమంచిలి, యలమంచిలి నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి మళ్ళీ పెందుర్తి, మళ్ళీ ఇక్కడ నుంచి పోతే ఎక్కడికో. మొన్న ఇదే మాట నేను అడిగానని చెప్పి ఆయన ఏమో ప్రెస్ మీట్ పెట్టారేమో మాట్లాడుతూ, అదీప్ రాజ్ ఏమో నేను స్థానికుని కాదు, స్థానికుని కాదు అని అంటున్నాడు. నేను కూడా సుజాత నగర్లో 2 సైట్లు చూసుకున్నాను, మీరు నన్ను గెలిపిస్తే ఇక్కడే ఇల్లు కట్టుకొని ఉంటాను అంటాడు, గెలిపించకపోతే మళ్ళీ పెట్టే మేడం సర్దుకొని వెళ్ళిపోతాను. కానీ అదీప్ రాజ్ అలా కాదు, నేను గెలిచినా ఓడినా చచ్చినా బ్రతికినా నా జీవితం అనేటువంటిది, నా రాజకీయ జీవితం ఈ పెందుర్తి నియోజకవర్గం ప్రజలతోనే ఉంటుంది అంటే నేను చెప్తున్నాను. మీరు అలా చెప్పగలరా? ఏమో ఈ 5 సంవత్సరాలు ఎన్నిసార్లు మీ గ్రామానికి వచ్చాను, గడప గడపకి తిరిగాను. కరోనా సమయంలో కూడా చాలా మందికి సాయం చేశాం. నేను సొంత డబ్బులతో పెందుర్తిలో మన నియోజకవర్గం వాళ్ళకి ఉపయోగపడడానికి 3 అంబులెన్స్లు ఇచ్చాను, 3 హాస్పిటల్కి సొంత డబ్బులతో. ఆక్సిజన్ హాస్పిటల్ పెట్టించాను సుమారుగా కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి, కొన్ని కోట్ల రూపాయలతో నిత్యావసర సరుకులు నియోజకవర్గం అంతా కూడా పేద ప్రజలకు పెంచాను. మరి అలాంటి సమయాల్లో ఈ 10 సంవత్సరాల్లో కరోనా కష్ట సమయంలో ఏమయ్యారు ఈ నాయకులందరూ కూడా? కనీసం ఎలా ఉన్నారని అడిగేటువంటి పాపాన్ని కూడా లేదు. ఆ రోజేమో వేరే పార్టీలో వేరే దగ్గర తిరిగి ఈ రోజు మళ్ళీ అవకాశం వచ్చింది కదా ఇక్కడికి వస్తున్నాను. మీరు ఆలోచన చేయండి. నన్ను ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యేగా మీరు అందరూ కూడా భావించలేదు. ఈ రోజు కూడా అదే రకంగా మీ కొడుకులాగా, మీ మనవడిలాగా, మీ స్నేహితుడిలాగా, మీ అన్నలాగా, తమ్ముడిలాగా భావించి, మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా భావించి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, అదే రకంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి బూడి ముత్యాల నాయుడు గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, మన గుర్తు ఏంటమ్మా? మన గుర్తు, మన గుర్తు.